హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం పిండిని ఎక్కువసేపు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఉండే బియ్యం పిండి దోశను ఈరోజు మనం తయారు చేసుకుందాము. పిల్లలకు మన స్కూల్కి అప్పటికప్పుడు తయారు చేయాలంటే ఈ దోశ మస్తు తలకా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, మంచి పేపర్ లాగా సన్నంగా ఉండి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ దోశను పోసుకొని చూడుర్రి. ఇక ఈ దోశ తయారు చేయాలంటే ముందుగాల ఒక గిన్నెల ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు గోధుమ రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొంచెం క్యారెటు, అట్లనే కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అట్లనే కొన్ని నీళ్ళు పోసుకొని వీటన్నిటిని ఉండలు ఉండలు లేకుండా అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నీళ్ళు ఒకటిసారి పోసుకోవద్దు, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండి బాగా గట్టి కాకుండా బాగా పలసగా కాకుండా మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. మనం దోశలు పోసుకునేటప్పుడు పిండి పోస్తా అంటే ఎండిపోవద్దు, అట్లా ఎండిపోతే పిండి కొంచెం చిక్కగా ఉన్నట్టు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. చూస్తురా వీడియోలో ఒక పిండి మనకు ఆ విధంగా ఉండాలి. గరిటెతోటి ఇట్లా అంటే మంచి జారిపోయేటట్టు ఉండాలి. ఇక పిండి మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశల పెనం పెట్టుకొని దీని మీద కొంచెం నూనె వేసుకొని ఈ నూనె పెనం మొత్తం అయ్యేటట్టు ఒక గరిటెతోటి రాసుకోవాలి. ఇక పెనానికి నూనె పెట్టుకున్నాక ఇప్పుడు ఈ పెనం మీద సన్నగా తరిగినటువంటి కొన్ని ఉల్లిపాయలు చల్లుకోవాలి. ఉల్లిపాయలు చల్లుకున్నాక మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒక గరిటెతోటి కానీ చిన్న గిన్నెతోటి కానీ వీడియోలో చూపిస్తున్నట్లు మంచి సన్న వచ్చేటట్టు గుండ్రగా దోశలాగా పోసుకోవాలి. చూస్తున్న వీడియోలో మనకు దోశ మంచిగా సన్నం తయారైంది కదా, పోస్తా అంటేనే దోశ ఎండిపోతలేదు, అట్లా పిండి ఉండాలి. ఇక దోశ పోసుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక అర నిమిషం పాటు మామూలు మంట మీద ఈ దోశను ఉడకనియాలి. ఇట్లా ఉడికితే ఏమైందంటే దోశ పైన పగుళ్ళు రాకుండా మంచి మెత్తగా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది దోశ. చూసిరు కదా, దోశ మనకు మంచిగా కాలింది. కాలినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. రెండో వైపు కాల్చుకునే అవసరం లేదు. దోశ ఎట్లా కాలిందో చూపించడానికి అని చెప్పి దోశను రెండో వైపు తిప్పిన గింతే మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన biyyam pindi dosa తయారైపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.